ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8 గంటల వరకు. ఇది అద్భుత దేవతల పుణ్యక్షేత్రం, ఆధ్యాత్మిక ఆశ్రమం. తప్పక నియమాలు పాటించి అమ్మ ఆశీర్వాదం పొందండి. అమ్మవారు కూడా ఉందండి. ఓం నమో నారాయణ. ఈ టెంపుల్ పేరేంటమ్మా?
శివాలయం.
శివాలయం. అంటే ఇది ఎండోమెంట్ పరిధిలో మళ్ళీ స్కూల్ వాళ్ళు కట్టించింది.
ఆహా! పెద్దమ్మ గారు ఉన్నారు మాతాజీ.
ఆహా.
హ్మ్.
అమ్మవారి టెంపుల్లో కట్టించారా?
కాదమ్మా.
ఆ.
ఇది ఒక అతను కట్టించాడు పెద్దోడు.
అంటే మేము పోతూ పోతూ ఇటు వచ్చి కనిస్తే.
ఆ! పెద్దమ్మ గారు ఉన్నారు. మాట్లాడితే మాట్లాడొచ్చు. మాతాజీ గారు ఆ రూమ్‌లో.
ఎక్కడ ఉంటారమ్మా? ఇక్కడ ఒక్క నిమిషం ఒకసారి.
ఆ! హ్మ్.
వండర్ఫుల్ వండర్ఫుల్. అష్టలక్ష్మి సమేత రాధాకృష్ణ స్వామి అంట. ఎలా ఉందంటే డ్రాగన్ ఫ్రూట్ లా ఉంది టెంపుల్. ఇది మంగళగిరి దాటిన తర్వాత వస్తుందండి. ఒక ఆశ్రమం, బహుశా ఆశ్రమం. అమ్మవారు ఉన్నారు, మాట్లాడండి అన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఒక డ్రాగన్ ఫ్రూట్ లాగానే ఉంది అమ్మవారు. అది ఇది ఏ ఊరు, ఏ ఊరమ్మా ఇది? ఏ ఊరు వస్తుంది ఇది? ఊరి పేరు?
నులకపేట అండి.
ఆ? నులకపేట.
విజయవాడ నులకపేట.
ఆ, విజయవాడ పరిధిలో నులకపేట.
విజయవాడ.
ఆహా, ఓకే. ఇక్కడ ఏముంది అమ్మవారు? అష్టలక్ష్మి.
అష్టలక్ష్మి అండి.
ఆహా.
ఫోటోలు తీసుకోండి.
రాధాకృష్ణ స్వామి అండి.
ఫోటో తీయలేదు, బయట నుంచి, బయటనే తీస్తున్నా.
రాధాకృష్ణ.
రాధాకృష్ణుల టెంపుల్. ఆహా.
రాధాకృష్ణులు, అష్టలక్ష్ములు అండి.
ఆ,
అందరూ
ఆహా.
మీరే.
చుట్టూరుగా అష్టలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఈయలక్ష్మి, సంతానలక్ష్మి,
ఆహా.
మొత్తం అందరూ ఉంటారు.
ధనలక్ష్మి,
8 మంది లక్ష్ములు ఉంటారు, అష్టలక్ష్ములు. ఆ?
హనుమాన్ ఉంటారు.
ఉహు.
ఈ తలుపు తీసారా? వేసింది వెళ్తారు.
ఉమ్.
వెళ్ళండి
అదే లోన్ తెలిసి వస్తారు.
చూడండి.
అంటే మొబైల్ ఉంది కదా, పక్కన పెడదామని. లైవ్ ఉంది దానికోసం. మొబైల్ ఉంది కదా, ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళకూడదు కదా మొబైల్ తోటి.
వెళ్కుండా అయిపోయారండి. దేవుడి దగ్గర దర్శనం చేసుకోకుండా ఎట్లా చేసింది?
పూజారి గారు ఉంటారా?
పంతులు గారు ఆ గుళ్ళో చేస్తున్నారండి. ఇంకా ఈ గుళ్ళో రాలా,
ఇప్పుడే వెళ్ళారా?
ఆ? ఇంకా రాలేదా?
పంతులు గారు ఇప్పుడే వెళ్ళారా?
ఇంకా రాలేదండి.
ఆహా.
వచ్చాడుగా ఇందాక.
ఈ గుళ్ళో చేయలే పూజ, ఆ గుళ్ళో చేస్తున్నారు.
అమ్మా, అదే ఇక్కడ కనపడండి, అటు దర్శనం.
ఆహా.
ఏంటి?
ఆ, కృష్ణుడు.
వెళ్ళి చూసుకోండి దేవుడు.
రాధమ్మ ఆ టేపున ఉందండి.
ఆహా.
ఆవిడ ఆ టేపున ఉంది, ఈయన ఈ టేపున ఉంది. ఫోటోలు తీయండి.
లేదు లేదండి. అద్భుతం అండి.